దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే ఇరవై ఆరు. ఈరోజు వాక్య భాగము, మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. మానవులముగా రెండు రకములైన నష్టములను మనము అనుభవించేదము. మనకు రక్షణానుభవం లేనప్పుడు మొదటి రకపు నష్టమును అనుభవించేదము. ఆ సమయములో మనం ఏది చేసినను అది నష్టమే, నిష్ఫలమే. రెండవ రకమైన నష్టము తిరిగి జన్మించిన వారు సహితము అనుభవించెదరు. అజ్ఞానం వలన, వారి సొంత తప్పిదం వలన, పాపం వలన వారిటి నష్టమును అనుభవించెదరు. కోల్పోయిన ప్రతి దానిని తిరిగి పొందుటకు గల ఆయుధములను, విధానములను మనం ఇప్పుడు చదివేదము. మనం కోల్పోయిన దాన్ని తిరిగి పొందుటకు రెండు గొప్ప విధానములు కలవు. అవి హెబ్రోను, సియోను అన్నవి. ఈ రెండు సాధనముల ద్వారా దేవుడు తన ప్రజలు పొందిన ప్రతి నష్టమును సమకూర్చగలిగెను. హెబ్రోను అనగా సహవాసము. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనము, నాలుగు ఏడు వచనముల్లో మనము చూసినట్లు మొదటిగా దేవునితో అనగా తండ్రి మరియు కుమారునితో, రెండవదిగా సహవిశ్వాసులతో. ఒక పాపి దేవునితో మాట్లాడలేడు. దేవుడు అతని యందు నివాసము చేయలేడు. దేవుని చిత్తమును, దేవుని ఏర్పాట్లను, ఉద్దేశములను, మర్మములను అతడు గ్రహించలేడు. మన పాపములు క్షమింపబడి మన హృదయములు కడగబడినప్పుడే దేవుని సన్నిధిలో గడపవలనను కోరిక మనకు కలుగును. దేవునితో గల ఆ సహవాసమే ఆయన ప్రజలతో నిజమైన ఆత్మీయ సహవాసము కలిగి ఉంటకు తోడ్పడును.
దేవునితో ఎంత ఎక్కువగా నడుచుకుందుమో, ఎంత సమీపముగా ఆయనతో జీవించుదుమో అంత ఎక్కువగా ఆయనతోనూ ఆయన ప్రజలతోనూ సహవాసములో ఆనందించుటకు కోరుకొందుము. ఈ రెండు ఎప్పుడు కలిసి వెళ్ళును, వాటిని వేరుపరచలేము. Praise the lord.